హాయ్, నమస్తే అందరికీ, నేను ఆశ. ఈరోజు ఈ వీడియో చేయడానికైతే ఒక రీజన్ ఉంది. ఒకే ఒక కామెంట్ నాకు ఒకరు కామెంట్ చేసి ఉంటే నేను దానికైతే ఆన్సర్ ఇచ్చేదాన్ని, అవునో కాదో. కానీ అలాగే నాకు 2-3 కామెంట్స్ వచ్చాయి కాబట్టి దానికైతే ఈరోజు నేనైతే ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. చాలామంది యాక్చువల్లీ ఈ టేబుల్ విషయంలో వచ్చిన 3 Commentsకి అయితే నేను ఈరోజు Reply ఇస్తున్నాను. ఎందుకంటే అది చూసిన తర్వాత మేబీ ఇలా చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏదైనా డౌట్ కానీ ఏదైనా ఉండొచ్చు కాబట్టి ఆ విషయంలో క్లారిఫై ఇవ్వాలి కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి అంటే యాక్చువల్గా ఈ మోడల్ సీవింగ్ మిషన్స్కి మనం పాత మోడల్స్ వాటికి టేబుల్కి ఫిక్స్ చేసి వచ్చే సీవింగ్ మిషన్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. యాక్చువల్గా వచ్చిన కామెంట్ ఏంటి అంటే, మీరు బాబిన్ లో థ్రెడ్ ఎక్కించాలి అంటే ఎప్పుడు తీసి పెడుతూ ఉండాలి కదా, తీసి పెడుతూ ఉండాలి కదా అని ఒక కామెంట్ వచ్చింది. అది మాత్రం నిజమే. ఎందుకు అంటే దీనికి ఏంటి అంటే మనం ఇక్కడ కింద నుంచి అలా సెట్ చేసుకోలేము. ఈ మిషన్ మోడల్ని బట్టి మనకి ఆప్షన్ అనేది లేదు. నేను చాలా అయితే సెట్ చేశాను. సెట్ చేశాక ఏమైనా కింద నుంచి అంటే దీన్ని పొద్దాక ఇలా లిఫ్ట్ చేయకుండా అలా పెట్టుకునే ఆప్షన్ ఉంటుందా అని నేను కూడా సెట్ చేశాను, కానీ అలా అయితే లేదు. యాక్చువల్లీ ఈ మోడల్లో ఏంటి అంటే మనం ఇలా లిఫ్ట్ చేయడానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఎక్కువ వెయిట్ అయితే ఉండదు. కామన్గా ఇక్కడ మనం ఎక్స్ట్రా చేసే ఒక పని ఏంటంటే, నార్మల్గా ఇందులో బాబిన్లో మనం థ్రెడ్ ఎక్కించాలి అంటే ఇలా ఓపెన్ చేసి ఇలా తీసి అప్పుడు మాత్రమే ఎక్కించాల్సి ఉంటుంది. నార్మల్గా ఈ సీవింగ్ మిషన్ టేబుల్ ఉన్నా లేకపోయినా ఏ మోడల్ అయినా మనకి ఇప్పుడు 1300లో వచ్చే చిన్న చిన్నవైనా సరే, మనం బయట కొనే ఏదైనా సరే కామన్గా మనం ఇది తీసి ఆ తర్వాత ఇది తీసి మాత్రమే పెట్టాలి. నార్మల్గా మన పాత మిషన్స్కి అంటే పాత మిషన్స్ కానీ టేబుల్కి ఫిక్స్ చేసే మిషన్స్ కానీ వాళ్ళు ఏంటి అంటే ఈ పార్ట్ వరకు మాత్రమే ఫిక్స్ చేసేస్తారు. ఫిక్స్ చేసినప్పుడు కూడా ఇది ఇలా పైకి ఉండదు. ఇలా పైకి ఉన్నప్పుడు ఏమవుతుంది, అది మనం కింద ఇక్కడ ఓపెన్ పెట్టుకుంటే కింద నుంచి మనం ఎలా తీసుకొని బాబిన్లో థ్రెడ్ పెట్టుకోవచ్చు. కానీ నేను అలా పెట్టుకోవచ్చా అని ఇది ఈ మిషన్ చేయించేటప్పుడు కూడా చూసుకున్నాను, కానీ పెట్టుకున్న ఇది లేదు. ఎగ్జాక్ట్గా టేబుల్ మనకి దీనికి పక్క నుంచి ఇలా వచ్చినప్పుడు ఇది మనం ఓపెన్ చేయలేం కదా. దానికి ఏంటి అంటే కిందకు ఉంటుంది, కిందకు ఉన్నప్పుడు మనం ఓపెన్ చేసుకోవచ్చు, కానీ దీనికి ఇలా ఉండేసరికి మనం ఓపెన్ చేయలేము. సో ఎలాగో పైకి ఓపెన్ చేయాలి కాబట్టి ఇంకా దీన్ని అయితే ఇదైతే కంపల్సరీ మనం ఇంక ఇలా పెట్టి నార్మల్గా ఏ టేబుల్ మీద పెట్టినా మనం కింద కూర్చొని స్టిచ్ చేసినా దీన్ని అయితే ఇలా ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ ఇదైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ టేబుల్కి అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అంటే కింద నుంచి తీసేలా పెట్టకుండా పెట్టారు కాబట్టి మీరు ఫెయిల్ అయ్యారు, అంటే ఈ ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఫెయిల్ అయ్యారు అన్న కామెంట్ అయితే వచ్చింది. అంటే నేను అది పాజిటివ్గానే తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎందుకు మామూలుగా పాత మిషన్స్కి టేబుల్ ఫిక్స్ అయ్యే మిషన్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది, మన ఇలా పోర్టబుల్ మిషన్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది కూడా తెలియాలి. If in case మీ దగ్గర ఉన్న, నాకున్న ఈ మోడల్కి అయితే ఇది ఇలా పైనుంచి ఉంది. ఇఫ్ మీ దగ్గర ఉన్న మోడల్స్ ఏదైనా ఇక్కడ కింద నుంచి ఉంటే మాత్రం మనం కింద నుంచి ఓపెన్ అయ్యేలా పెట్టుకోవచ్చు. ఇలా ఓపెన్ చేయాలంటే మనకి ఇంత స్పేస్ ఇవ్వాలి. అంత స్పేస్ ఇచ్చినప్పుడు టేబుల్ మీద స్టిచ్ చేయడానికి అది పాసిబుల్ కాదు. If in case ఎవరన్నా అంటే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఉంటది కాబట్టి ఇన్ కేస్ ఈ మోడల్స్ కూడా సెట్ అయ్యేలాగా అలా కింద నుంచి పెట్టగలిగేలాగా ఎక్కడైనా టేబుల్స్ ఎవరికైనా కనిపిస్తే మాత్రం తప్పకుండా సజెస్ట్ చేయండి. అది మనలాగా ఇంకొక 4-5 ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కింద నుంచి పెట్టుకోవడానికి. జస్ట్ మనం ఇందులో ఎక్స్ట్రా ఏంటి ఎక్కడున్నా ఇదైతే చేయాల్సిందే. ఇంకా మనకి ఈ టేబుల్ వల్ల ఎక్స్ట్రా కొద్దిగా పెరిగే పని ఏంటి అంటే ఇలా పెట్టడం, బాబిన్లో థ్రెడ్ ఎక్కించాలన్నప్పుడల్లా ఇలా తీయడం. ఇవి ఎక్కువ వెయిట్ ఉండవు, ఆ మిషన్స్ లాగా అయితే వెయిట్ ఉండవు, ఇవి చాలా వెయిట్ తక్కువ ఉంటాయి. సో అందుకని మనకి అంత ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా ఒక 2-3 సెకండ్స్ ఈ పని మనకి ఎక్కువ అవుతుంది. బాబిన్లో థ్రెడ్ ఎక్కించాలన్నప్పుడల్లా ఆటోమేటిక్గా ఈ పని అయితే కామన్గా చేయాల్సిందే, పైన ఉన్నా చేయాల్సిందే, దీని లోపల పెట్టినా చేయాల్సిందే, ఎక్కడ పెట్టినా చేయాల్సిందే. జస్ట్ ఇలా లిఫ్ట్ చేసి ఆ తర్వాత ఆ పని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం అంటే ఏదైనా ఒక దానికి 100కి 100% పాజిటివ్ అయితే ఉండదు, ఎంతో కొంత నెగిటివ్ అయితే ఉంటుంది. దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, తప్పదనమాట. అది లైఫ్లో అయినా అంతే, మిషన్స్లో అయినా అంతే. పెద్ద ఇల్లు తీసుకున్నాం అనుకోండి, అంత కంఫర్ట్గా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి, మనం దూరంగా కూర్చొని టీవీ చూడటానికి అంతా బాగుంటుంది, చాలా బాగుంటుంది. 90% బాగుంటుంది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా అంతా బాగుంటుంది. 10% మన డైలీ ఆ ఇంటికి వర్క్ క్లీనింగ్ విషయంలో మనకు ఒక గంట పని అయితే పెరుగుతుంది. ఎంతో కొంత నెగిటివిటీ అయితే ఉంటుంది. మనం 90% పాజిటివ్ని కావాలి అని కోరుకున్నప్పుడు ఎంతో కొంత దానికి కొంచెం పని పెరగడము ఏదో ఒకటైతే ఉంటుంది. కాకపోతే కింద కూర్చొని ఇలా స్టిచ్ చేయటం కన్నా, if in case table మీద ఇలా పెట్టినప్పుడు ఇలా హైట్గా స్టిచ్ చేసుకోవటం కన్నా ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవటంలో కంఫర్ట్ అయితే ఉంది కదా, నార్మల్గా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అంత సేపు స్టిచ్ చేసినా కూడా ప్రాబ్లం ఉండదు అన్నమాట. సో నేనైతే ఇది క్లారిటీ క్లియర్గా ఇచ్చాను అనుకుంటున్నాను. ఎందుకంటే మేబీ ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి మన దగ్గర ఏంటి ఒకే మోడల్ మిషన్ ఉంటుంది, దీనికి కూడా అలా ఉందేమో, ఉంటే కింద పెట్టుకోవచ్చు కదా అన్న ఆప్షన్స్తో సజెషన్స్ ఇవ్వటం బెటరే, నేను దానికి ఏమనట్లేదు. దానికి క్లారిటీ ఇవ్వటం కూడా, అంటే ఆ మిషన్కి ఈ మిషన్కి ఉన్న డిఫరెన్స్ బట్టి if in case ఫ్యూచర్లో ఈ మిషన్స్ కూడా మేబీ అది ఓపెన్ చేసేది కొంచెం కిందకు పెట్టారనుకోండి, ఆ ఆరామ్సే వీటికి కూడా కింద నుంచి పెట్టుకోవచ్చు. ఆ ఆప్షన్ ఉంటే మాత్రం ప్రతిదానికి, అదే చెప్తున్నాను కదా, ప్రతిదానికి సొల్యూషన్ అనేది రోజులు మారుతున్నా కొద్దీ కొత్త కొత్త ఇవి వస్తూ ఉంటాయి కాబట్టి మేబీ దీనికి కూడా కింద నుంచి పెట్టుకునే ఎక్కడైనా ఆప్షన్స్ ఎవరన్నా రెడీ చేస్తే మాత్రం నేను కూడా అదైతే యూజ్ చేసేస్తాను. కొంచెం లిఫ్ట్ చేసే ఆ ఒక్క చిన్న పని తగ్గుతుంది కాబట్టి మనం 3-4 అవర్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు 2-3 సెకండ్స్ ఈ పని కోసం అయితే పని ఎక్కువైంది అని అయితే నేనైతే ఫీల్ అవ్వను. కానీ కంఫర్ట్గా అయితే వర్క్ చేసుకుంటున్నాను కదా. సో యాక్చువల్గా నేను వాళ్ళకి, అంటే ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళకి నేను రిప్లై కూడా ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఏంటి అంటే మేబీ పొగరుగా రిప్లై ఇచ్చానా అన్నట్లు అనిపిస్తుంది కదా, అంటే డిఫరెన్స్ ఇది ఉంది అనేది మేబీ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. మేబీ ఈ వీడియో చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది. నేను వాళ్ళకి కామెంట్కి రిప్లైలో కూడా మీరు ఎక్కడన్నా ఈ మోడల్కి అలా పెట్టేది చూస్తే మాత్రం మాకు షేర్ చేయండి అని కూడా కామెంట్ అయితే చేశాను. ఎవరైనా ఈ వీడియో చూసే ఎవరైనా ఈ మోడల్కి అలా పెట్టేది ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, నాకు యూజ్ అవుతుంది, మిగిలిన చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. కాబట్టి ఇదైతే ఈరోజు వీడియో. అలానే మన వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ టేబుల్ గురించి అయితే బాగుంది అని చాలా కామెంట్స్ వచ్చాయి. అంటే బాగుంది కాకుండా వచ్చిన ఇంకో కామెంట్ అయితే బాబిన్ కోసం ఇలా తీసి పెట్టాలి అనేది, అది క్లారిఫై చేయడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేశాను అనమాట. అలానే మన ఈ మిషన్ యూజ్ చేసే వాళ్ళలో అంటే ఇండస్ట్రీ మిషన్స్ తీసుకోవచ్చు కదా అని కొంతమంది చెప్పారు. సెకండ్ హ్యాండ్ లో వస్తున్నాయి కదా, ఇంటి కోసం మనం జస్ట్ ఇంట్లో ఉండి స్టిచ్ చేసుకునే వాళ్ళ కోసం అయితే ఇది మోర్ దెన్ ఎనఫ్, మనకి సరిపోతుంది, మనకి మన పిల్లలకి సరిపోతుంది. కొన్ని ఇంట్లో ఉండి బయట వాళ్ళే కుట్టాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ మిషన్ సరిపోతుంది. ఇందులోనే ఓవర్లాక్ జిగ్జాగ్, మళ్ళీ ప్రతిదానికి సపరేట్గా సపరేట్గా కొనకుండా అయితే సరిపోతుంది. If in case బయట మీరు బొటిక్స్ లాగా బయట వాళ్ళే స్టిచ్ చేయాలి, ఇద్దరు ముగ్గురు వర్కర్స్ని పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు అలాంటివి ప్రిఫర్ చేసుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఎక్కువగా స్టిచ్ చేస్తారు కాబట్టి కింద నుంచి పెట్టుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. మళ్ళా ఇలా ఇంట్లో ఉండి స్టిచ్ చేసుకునే వాళ్ళకైతే ఇది ఏంటి, ఎక్కడికంటే అక్కడికి. నేను ఇప్పుడు ఇక్కడ ఉంటాను కోల్కతాలో, సమ్మర్ హాలిడేస్కి 1.5 మంత్ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఆరామ్స్ దీన్ని బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళిపోతాను. అంత ఈజీగా ఉంటుంది, మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళవచ్చు. ఇదే గదిలో కూర్చొని ఎప్పుడైతే స్టిచ్ చేయను కదా, మా వాళ్ళందరూ ఆ గదిలో కూర్చున్నారు అనుకోండి, ఏసీ గదిలో, ఈ టేబుల్తో పని లేదు, ఇది తీసుకెళ్ళిపోయి అలా బెడ్ మీద పెట్టుకుని స్టిచ్ చేసుకుంటాను. దీనికి ఉన్న ప్లస్ ఇవన్నమాట, మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ మన వాళ్ళతో కూర్చొని చేసుకోవచ్చు. ఖచ్చితంగా టేబుల్ ఫిక్స్ చేసేసాం అనుకోండి, అది ఎక్కడుందో మనం అక్కడికే వెళ్ళాలి. అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకున్నా మనం అక్కడ కూర్చోలేము కాబట్టి ఇది అనుకోండి ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళవచ్చు. ఏ గదిలో కావాలంటే ఆ గదిలో పెట్టుకో. సమ్మర్లో అనుకోండి ఇక్కడ వేడిగా ఉంటుంది, ఆ గదిలో తీసుకెళ్ళి కూర్చుని పోతాను. పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళ దగ్గర కూర్చొని స్టిచ్ చేయను, కానీ మేబీ మాట్లాడుకునేటప్పుడు అందరితో పాటు అలా ఆడుకుంటా కూడా ఆ గదిలో కూర్చోవచ్చు కదా. దీంట్లో ఉన్న ప్లసెస్ దీనికి ఉంటాయి, జస్ట్ ఈ ఒక్క మైనస్ అయితే ఉంది ఖచ్చితంగా. ఇది మేబీ నెక్స్ట్ తయారు చేసే మోడల్స్లో ఇది ఏమన్నా చేంజ్ అవుతుందేమో చూడొచ్చు మనకి. మేబీ మిషన్లో అయినా చేంజెస్ రావచ్చు, టేబుల్లో అయినా రావచ్చు. సో ఎవరైనా అలాంటివి రెడీ చేస్తే మాత్రం నేను కూడా చాలా హ్యాపీ అనమాట. సో ఇదైతే ఈరోజు వీడియో. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నిన్న ఒక మన జీన్స్ టాప్ అయితే వీడియో పెట్టాను, చూడకపోతే మాత్రం ఖచ్చితంగా చూసేయండి. Thanks for watching, bye bye.